హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ నివాసం అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి ఏం చేసైనా సరే జానుని నేను దక్కించుకుంటాను అని జై మనసులో అనుకుంటూ ఉంటాడు ఇంత విచిత్రమైన మా బాస్తో రేపు పెళ్లి చేసుకోబోయే అమ్మాయి ఎలా వేగుతుందో ఏంటో అని చెప్పి జై ప్యూన్ మనసులో అనుకుంటూ ఉంటాడు నువ్వు మనసులో అనుకున్న రీడింగ్ నాకు అర్థమైంది ప్యూన్ అని చెప్పి జై అంటూ ఉంటాడు సారీ సార్ అని చెప్పి ప్యూన్ అక్కడ నుంచి వెళ్ళిపోతాడు ఇక జై మాత్రం జానుని గుర్తు చేసుకుంటూ ఉంటాడు జానుని మొదటిసారి చూడటం జానుతో గడిపిన మధుర క్షణాలను గుర్తు చేసుకుంటూ ఉంటాడు నా ప్రపోజల్ చెప్పిన తర్వాత జాను వాళ్ళ ఇంట్లో నా టాపిక్ మాట్లాడుకొని ఉంటారా జానుకి నాకు పెళ్లి చేయటానికి వాళ్ళందరూ ఏమైనా ఆలోచించుంటారా అని జై మనసులో అనుకుంటూ ఉంటాడు మరోవైపు శ్రీనివాస్ అమ్మ తులసి ఇలా రా అని చెప్పి పిలుస్తూ ఉంటాడు ఏంటి నానా అని తులసి అడుగుతూ ఉంటుంది అమ్మ అదేనమ్మా మొన్న ఒక అబ్బాయి జానుని పెళ్ళి చేసుకుంటానని వచ్చాడు కదా ఆ అబ్బాయి గురించి నీ ఒపీనియన్ ఏంటి అని చెప్పి శ్రీనివాస్ అడుగుతూ ఉంటాడు నా ఒపీనియన్ అడుగుతున్నారేంటి నాన్న జాను ఒపీనియన్ కదా అడగాల్సింది అని తులసి అడుగుతూ ఉంటుంది అది కాదమ్మా జాను నేను ఇంకా చదువుకోవాలి అంటుంది అలాంటి మంచి సంబంధం మళ్ళీ రాదు కదమ్మా అందుకే ఆలోచిస్తున్నాను అని శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు మీరు చెప్పింది కూడా నిజమే నాన్న మనం ఎంత కష్టపడ్డా కూడా అంత మంచి సంబంధం అయితే తీసుకురాలేము కానీ జాను ఇష్టానికి కూడా మనం ప్రిఫరెన్స్ ఇవ్వాలి కదా అని తులసి అంటూ ఉంటుంది నీకు పెళ్లి జరగకుండా జానుకి ముందు పెళ్ళి జరిగితే నువ్వేమైనా బాధపడతావేమోనని జాను ఆలోచిస్తున్నట్టుందమ్మా అని శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు చచ్చా అసలు అలాంటి ఆలోచన జానుకి రాకూడదు నాన్నా ఎందుకంటే జాను నేను అక్క చెల్లెలము దానికి మంచి లైఫ్ దొరుకుతుందంటే నేను చాలా సంతోషపడతాను అలాగే నాకు మంచి లైఫ్ దొరుకుతుందంటే అది సంతోషపడుతుంది అది జైని పెళ్లి చేసుకొని సంతోషంగా ఉంటే ఫ్యూచర్లో నాకు మంచి సంబంధం చూసి పెళ్లి జరిపిస్తుందేమో అని తులసి శ్రీనివాస్కి చెప్తూ ఉంటే అప్పుడే లక్ష్మి వచ్చి కరెక్ట్గా చెప్పావమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది అమ్మా నువ్వే జానుతో ఒక్కసారి జై గురించి మాట్లాడి చూడు జై అంటే జాను కూడా ఇష్టమైతే గనక వాళ్ళిద్దరికి పెళ్లి చేసేద్దాం అని శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు సరేనా ఈ రాత్రికి నేను జానుతో మాట్లాడతా లేండి అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది ఇక మరోవైపు పాప నిద్రపోతూ ఉంటుంది అప్పుడు భార్గవాలమ్మ పాప దగ్గరకు వెళ్ళి ఏయ్ ఖుషి లెగవ్వే లే అని చెప్పి పిలుస్తూ ఉంటుంది ఖుషి లేవకపోవడంతో అట్లకడ కాల్చి ఖుషి చేతిపై వాత పెడుతుంది దాంతో ఖుషి నిద్రలో నుంచి గట్టిగా అమ్మా అని చెప్పి లేచి కూర్చుంటుంది ఇక ఏడుస్తూ ఉంటుంది ఏయ్ ఎన్నిసార్లు పిలిచినా లేవట్లేదు కదవే అందుకే నీ చేతి మీద అట్లకడ కాల్చి వాత పెట్టాను అని భార్గవాలమ్మ చెప్తూ ఉంటుంది నేను నిద్రపోతుంటే ఎందుకు నన్ను నిద్ర లేపుతున్నారు అని పాప ఏడుస్తూ ఉంటుంది ఎందుకంటే ఇంట్లో పనులన్నీ ఎవరు చేస్తారే పట్టపగలను నిద్రపోతూ ఉంటే అని భార్గవ్ తల్లి అంటూ ఉంటుంది మా వసు ఉన్నప్పుడు నన్ను బాగా చూసుకునేది ఇప్పుడు మీరు నన్ను ఇబ్బంది పెడుతున్నారు నేను మా తులసి అమ్మ దగ్గరికే వెళ్తాను అని పాప ఏడుస్తూ ఉంటుంది ఇంకొకసారి తులసి అమ్మ అన్నావనుకో రెండవ చేతి మీద కూడా కాల్చి వాత పెట్టేస్తాను అని భార్గవలమ్మ అనటంతో ఖుషిపాప వద్దు అని చెప్పి చేతిని తీసుకొని వెనక్కి పెట్టుకుంటుంది అబ్బా నొప్పి మంట అబ్బా నొప్పి మంట అని చెప్పి పాప ఏడుస్తూ ఉంటుంది ఇక ఏడ్చింది చాలే గాని రా ఇంట్లో చాలా పనులు ఉన్నాయి వెళ్దాంరా అవన్నీ చెయ్యాలి అని చెప్పి భార్గవ్ తల్లి పాపను తీసుకెళ్ళి ఈ గిన్నెలన్నీ కడిగేసేయి ఈ బట్టలన్నీ ఆరవేయి అని చెప్పి చెప్తూ ఉంటుంది చెయ్యి కాలేదు కదా ఎలా చేయాలి అని పాప అడుగుతూ ఉంటుంది ఎలా చేస్తావో నాకు తెలీదు మరి నిద్ర లేపగానే లేవచ్చు కదా అని చెప్పి భార్గవ్ తల్లి అంటూ ఉంటే ప్లీజ్ ఈ గాయం మానే వరకు మీరే చేసుకోండి అని పాప అంటూ ఉంటుంది మేం చేసుకునే కడికి నువ్వెందుకే నిన్ను ఆ తులసి దగ్గర నుంచి తీసుకొచ్చిందే ఈ ఇంట్లో పని మనిషిని చేయడం కోసం అలాంటిది మమ్మల్ని పనులు చేసుకోమంటావా మర్యాదగా గిన్నెలన్నీ తోమే అని చెప్పి భార్గవ్ తల్లి చెప్పడంతో పాప ఏడుస్తూ మంట మంట అని చెప్పి మెల్లగా గిన్నెలు కడుగుతూ ఉంటుంది తులసి అమ్మ నన్ను నీ దగ్గరికి తీసుకెళ్ళమ్మా నేను నీ దగ్గరే ఉంటానమ్మా వీళ్ళు నన్ను ఇబ్బంది పెడుతున్నారమ్మా అని చెప్పి పాప ఏడుస్తూ ఉంటుంది ఇక మరోవైపు తులసి కూడా ఖుషిపాప జ్ఞాపకాలతో బాధపడుతూ ఉంటుంది పాపను గుర్తు చేసుకుంటూ ఉంటుంది ఖుషిపాప హెయిర్ బ్యాండ్స్ డ్రెస్సెస్ దగ్గర పెట్టుకొని వాటిని చూసుకుంటూ ఖుషీపాప మాటలను గుర్తు చేసుకుంటూ ఉంటుంది అలాగే తులసి వసుంధరకు ఇచ్చిన మాటను గుర్తు చేసుకుంటూ ఉంటుంది వసుంధర మేడం నన్ను క్షమించండి సుపర్ణిక మేడం మీకు ఇచ్చిన మాటను కూడా పట్టించుకోకుండా ఖుషిపాపను నా దగ్గర నుంచి బలవంతంగా తీసుకెళ్ళిపోయింది అని తులసి మనసులో అనుకుంటూ ఉంటుంది అప్పుడే లక్ష్మి తులసి దగ్గరకు వచ్చి అమ్మ తులసి నేను మీ నాన్న కూరగాయలు తీసుకురావడం కోసం మార్కెట్కి వెళ్తున్నాము ఇల్లు జాగ్రత్త బామ్మను చూసుకో అని చెప్పి చెప్తూ ఉంటారు తులసి బాధపడుతూ ఉండటం లక్ష్మి ఆ సమయంలో గమనిస్తుంది ఇక వెంటనే శ్రీనివాస్ దగ్గరకు వెళ్ళి ఇవ్వండి పాప గురించి తులసి బాధపడుతుంది మనతో పాటు తులసిని కూడా కాస్త అలా బయటికి తీసుకెళ్తే దాని మనసు మారుతుందేమో అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటే సరే లక్ష్మి తులసిని తీసుకునే వెళ్దాం అని చెప్పి శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు అమ్మ తులసి అని శ్రీనివాస్ తులసి దగ్గరకు వస్తాడు ఏంటి నానా అని తులసి అడుగుతూ ఉంటుంది నేను మీ అమ్మ కూరగాయల కోసం బయటికి వెళ్తున్నామమ్మా నువ్వు కూడా మాతో రారాదు అని చెప్పి శ్రీనివాస్ అంటూ ఉంటాడు లేదు నానా నేను రాను నాకు బాధగా ఉంది మీరు రండి అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది అది కాదమ్మా అలాగే మొన్న మనల్ని జైల్లో పెట్టినప్పుడు మన కీర్తి వల్ల నానున్నాడే ఆయనే కదా మనల్ని జైల్లో నుంచి బయటకు వచ్చేలా చేసింది ఒకసారి వాళ్ళింటికి కూడా వెళ్ళి వాళ్ళకు థ్యాంక్స్ చెప్పొద్దామమ్మా అని చెప్పి శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు సరే నాన్నా వస్తాను అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది ఇక తులసి శ్రీనివాస్ అలాగే లక్ష్మి ముగ్గురు కలిసి బజారుకు వెళ్తారు కూరగాయలు కొనుక్కుంటూ ఉంటారు కూరగాయలు కొంటూ ఉన్నప్పుడు కూడా తులసికి పాప గుర్తుకు వస్తూ ఉంటుంది మా ఇంట్లో మేము నైట్ టైంలో లైట్ ఫుడ్ ఏ తింటాము నేను బ్రెడ్ జామే తింటాను తులసి అమ్మ అని పాప అడిగిన మాటలను తులసి గుర్తు చేసుకుని బాధపడుతూ ఉంటుంది తులసి ధైర్యంగా ఉండు పాప వాళ్ళ దగ్గర ఉండటమే కరెక్ట్ అమ్మ మన ఇంట్లో ఉండి ఇబ్బంది పడటం కన్నా అక్కడైతే తను కోరుకున్నవన్నీ ఉంటాయి కదా అని లక్ష్మి చెప్తూ ఉంటుంది అవునమ్మా మీరు చెప్పింది కూడా నిజమేలే అని తులసి అంటూ ఉంటుంది కూరగాయలు కొనటం పూర్తయిపోయింది కీర్తి వల్ల పేరెంట్స్ ఇంటికి వెళ్దామా అని చెప్పి శ్రీనివాస్ అంటూ ఉంటాడు ఆటో పిలుస్తాను ఉండండి నానా అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది ఇక మరోవైపు తులసి ఆటో ఆటో అని చెప్పి పిలుస్తూ ఉంటుంది ఎక్కడికి వెళ్ళాలి అని చెప్పి ఆటో డ్రైవర్ అడుగుతూ ఉంటే శ్రీనివాస్ అడ్రస్ చెప్తాడు సరే ఎక్కండి అని చెప్పి ఆటో డ్రైవర్ అంటాడు ఇక తులసి శ్రీనివాస్ లక్ష్మి ముగ్గురు కలిసి బసవరాజు ఇంటికి బయలుదేరుతారు ఇక మరోవైపు బసవరాజు ఇంట్లో సిద్ధు ఉదయం ప్రచారానికి వెళ్ళలేదంట ఎక్కడికి వెళ్ళావు అని బసవరాజు సిద్ధుని అడుగుతూ ఉంటాడు అది నానా గుడికి వెళ్ళాను గుడిలో ఒక తెలిసిన భక్తురాలు కనిపించింది తనతో మాట్లాడుతూ ఆలస్యం అయిపోయింది అని సిద్ధు చెప్తూ ఉంటాడు భక్తురాలంటే పెద్దావిడ చిన్నవిడ సిద్ధు అని నీలిమ అడుగుతూ ఉంటుంది నీకు అవన్నీ అవసరం అమ్మ నీలిమా లేనిపోని గొడవలు పెడదామని చూస్తుంటావు అని బసవరాజు అంటూ ఉంటాడు మీకు నేను ఎలా కనిపిస్తున్నాను మామయ్య గారు అని చెప్పి నీలమ అంటూ ఉంటుంది అప్పుడే పంతులు గారు వస్తారు నమస్కారం బసవరాజు గారు అని చెప్పి అంటూ ఉంటాడు నమస్కారం పంతులు గారు రండి కూర్చోండి ఏంటి ఇలా వచ్చారు అని చెప్పి బసవరాజు అడుగుతూ ఉంటాడు మీ బాబుకి మంచి సంబంధం చూడమని చెప్పారు కదా సార్ అమ్మాయిల ఫోటోలు తీసుకొచ్చాను అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు ఒరే సిద్ధు నీకు నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకుందు గాని అని బసవరాజు చెప్తూ ఉంటే అలాగే నానా అని సిద్ధు గుళ్ళో తులసిని చూసిన విధానాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటాడు అయితే పంతులు గారు చూపించే అమ్మాయిల్లో ఏ అమ్మాయి సిద్ధూకి నచ్చిందో ఇప్పుడే తేల్చేయమనండి మామయ్య గారు అని చెప్పి నీలిమ చెప్తూ ఉంటుంది ఈ అమ్మాయిని చూడండి బాబు అని పంతులు గారు సిద్ధూకి ఫోటో చూపిస్తూ ఉంటే ఆగండి గారు నాకే నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటా అన్నాను కానీ మీరు తీసుకొచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటా నేను అనలేదు కదా అని చెప్పి సిద్ధు అంటాడు అంటే ఏంటి సిద్ధు నువ్వు వేరే అమ్మాయికి ఎవరికైనా మనసిచ్చావా ఏంటి అని నీలిమ అడుగుతూ ఉంటుంది ఇక అప్పుడే తులసి శ్రీనివాస్ లక్ష్మి బసవరాజు ఇంటి దగ్గర ఆటో దిగుతారు బసవరాజు ఇంట్లోకి వస్తూ ఉంటారు అప్పుడు బసవరాజు భార్య సులోచన శ్రీనివాస్ని చూసి అన్నయ్య గారు అని చెప్పి పిలవటంతో అందరూ కూడా షాకింగ్ గా శ్రీనివాస్ వైపు చూస్తూ ఉంటారు ఇక శ్రీనివాస్ లక్ష్మి తులసి సరాసరి బసవరాజు ఇంట్లోకి వస్తూ ఉంటారు ఇక అప్పుడు బసవరాజు మొన్న ఏదోలే పలకరిద్దామని వీళ్ళ ఇంటికి వెళ్తే వీళ్ళు సరాసరే మా ఇంటికే వచ్చారేంటి అని మనసులో అనుకుంటూ ఉంటాడు అన్నయ్య గారు వదిన గారు రండి కూర్చోండి అని సులోచన చెప్తూ ఉంటుంది అమ్మ తులసి రామ్మ అని చెప్పి లక్ష్మి పిలుస్తుంది అప్పుడు సిద్ధూ తులసిని చూస్తాడు తులసిని చూసి షాక్లో ఉంటాడు ఈ అమ్మాయి ఏంటి మా ఇంటికి వస్తుంది అని సిద్ధూ ఆలోచిస్తూ ఉంటాడు ఇక లక్ష్మి సిద్ధుని చూసి సిద్ధూ నువ్వు ఇక్కడున్నావింటి అని చెప్పి అడుగుతూ ఉంటాడు అక్క ఇది మా ఇల్లే అని చెప్పి సిద్ధూ చెప్తూ ఉంటాడు మా సిద్ధు మీకు ముందే తెలుసా వదినగారు అని సులోచన అడుగుతూ ఉంటుంది నన్ను ఎన్నోసార్లు మీ సిద్ధు కాపాడాడు తెలియకుండానే సిద్ధు నన్ను ఎన్నోసార్లు కాపాడాడు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది అమ్మా వీళ్ళు మనకెలా తెలుసు అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు మన కీర్తి అత్తమామలు వీళ్ళే అని చెప్పి సులోచన చెప్తూ ఉంటుంది ఆ మాట విన్నగానే బసవరాజు వాళ్ళమ్మ అక్కడి నుంచి కోపంగా లేచి వెళ్ళిపోతుంది కీర్తి అత్తమామలు వీళ్ళ అంటే నా వాటర్ క్వీన్ కీర్తికి ఆడపడచా అని సిద్ధు మనసులో అనుకుంటూ ఉంటాడు నా వాటర్ క్వీన్ కోసం ఎక్కడెక్కడో వెతికాను తెలిసిన అమ్మాయేనని ఇప్పుడే అర్థమైంది అని సిద్ధు మనసులో అనుకుంటూ ఉంటాడు అమ్మ తులసి నా ఫ్రెండ్ మొన్న మన ఇంటికి వచ్చాడంటే నాకు పరిచయం చేయలేదేంటి అన్నావు కదమ్మా ఇతనే నా ఫ్రెండ్ అని చెప్పి లక్ష్మి సిద్ధుని పరిచయం చేస్తూ ఉంటుంది ఇక తులసి సిద్ధుని చూసి షాక్లో ఉంటుంది ఇతను మంచివాడా నేను అనవసరంగా అపార్థం చేసుకున్నానా అని చెప్పి తులసి ఆలోచిస్తూ ఉంటుంది ఇక సిద్ధు మాత్రం చుట్టూ ప్రపంచాన్ని మర్చిపోయి తులసి వైపు అలానే చూస్తూ ఉంటాడు మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపో